మన ద్వారా జరగవలసిన పని ఇంకా ఉంది. షాలేమన్న ఒక్కడే చేస్తున్నాడు కదా అనుకుంటే కాదు, షాలేమన్న చేస్తాడు, షాలేమన్నతో పాటు మనం కూడా చేయాలి. యుద్ధం మనమన్నా చేయాలి, లేదా యుద్ధం చేసేవాడికైనా మనం సహకరించాలి, యుద్ధం చేసేవాడికైనా మనం సపోర్టుగా నిలబడాలి, యుద్ధం చేసేవాడికైనా మనం ఏమండి సహకరించే వ్యక్తులుగా ఉండాలి. మీకు తెలుసా, యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఓన్లీ ఆయుధాలు తీసుకొని యుద్ధానికి వెళ్ళే మాత్రమే వాళ్ళు మాత్రమే వెళ్ళరు. ఆయుధాలు తీసుకొని యుద్ధం చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకు ఆయుధాలు కాపాడే బ్యాచ్ ఒకటి ఉంటుంది. రెండోది, వాళ్ళకి ఎప్పటికప్పుడు ఆహారం సిద్ధపరిచే బ్యాచ్ ఒకటి ఉంటుంది. వాళ్ళ గాయాలు కట్టే బ్యాచ్ ఒకటి ఉంటుంది. వాళ్ళకి కావలసిన ఐటమ్స్ తీసుకొచ్చే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు. ఇప్పుడు ఒక మాట మిమ్మల్ని అడుగుతా, ఇస్రాయేలీలు ఎన్ని రోజులు గొలియాతు సందర్భం ఉంది కదా, ఎన్ని రోజులు యుద్ధ భూమిలో ఉన్నారు? నలభై రోజుల, ముప్పై రోజుల? చెప్పాలి మీరు, చెప్పండి. అసలు మీరు నోరు తెరవట్లా, చెప్పాలి అందరు గట్టిగా చెప్పండి, గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ ఎన్ని రోజులు ఉన్నారు చెప్పండి? నలభై రోజులు ఉన్నారు. నేను అడుగుతాను, నలభై రోజులు ఎవడైనా తినకుండా ఉంటాడా? యుద్ధానికి వెళ్ళినోడు నలభై రోజులు తినకుండా ఉంటే వాడు యుద్ధం చేయాల్సిన అవసరంలా. నలభై రోజులు తినకుండా ఉంటే ఆ ముప్పై రోజు నలభై రోజులు చచ్చిపోతాడు వాడు. సరే, నలభై రోజులు స్నానపానాదులు లేకుండా ఉన్నారా? ఖచ్చితంగా వాళ్ళు అన్నం తినాలి, ఏమండి, మనం డైలీ చేసే కార్యక్రమాలన్నీ చేయాలి. ఇంకా చెప్పాలంటే అదనంగా ఆయుధాలు అవసరమైతే సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఆ సిద్ధం చేసుకునే దగ్గర కొంతమంది వ్యక్తులు నిలిచి ఉండాలి. ఆయుధాలు మోసే బ్యాచ్ ఒకటి ఉండాలి. అట్లాగా ఒక యుద్ధం జరిగితే కత్తి పట్టుకున్నవాడు ఒక్కడే కాదు, అందరూ ఎలక్ట్గా ఉండాలి, అందరూ సరిగా పని చేయాలి. అవునా కదా? ఎవరి బాధ్యత వాళ్ళు నమ్మకంగా నెరవేర్చాలి. ఉదాహరణకు ఒక పదివేల మంది యుద్ధానికి వెళ్ళారండి. మరి గొలియాతు వచ్చాడు, వాడిని చూసి ఎవడు యుద్ధానికి వెళ్ళట్లా. ఎద్దు చూస్తే మొద్దు వస్తుంది, వ్యవసాయం చూస్తే ఏడుపు వస్తుంది అన్నట్టు. ఇంకోటి ఇంకొక మాట, పాపం వాళ్ళు యుద్ధానికి రెడీ అయ్యారు కానీ యుద్ధం చేసేవాడు ఎవరు లేరు. ఇంకొక సామెత ఉంది, గుర్రం గుడ్డిదైనా, చెప్పాలా మీకు ఈ బాగా తెలుసు, గుర్రం గుడ్డిదైనా దానాకేం తక్కువ లేదన్నట్టు. మరి వాళ్ళు యుద్ధం చేసినా చేయకపోయినా మరి పొట్టలో యాసిడ్స్ రిలీజ్ అవుతాయి కాబట్టి.